ఏం చేస్తున్నావు అక్క?
చేపల పులుసు చేస్తున్నా, మక్క తెగుళ్ళ పులుసు, చేపల పులుసు చేస్తున్నాను. చెరువు చేపలు.
చెరువు చేపలా? ఉహు.
మా బాబు వెళ్ళి చేపలు చేపలతో వెళ్ళి తెచ్చాడు పట్టి.
ఆ. ఉహు.
ఇగో చేపలు క్లీన్ చేసాము.
ఉమ్.
ఇగో ఉప్పు కారం పట్టించి వదిలేసాను.
తాటి మట్ల, తాటి జిగుర్లా?
తాటి జిగుళ్ళు అంటారు, తాటి మట్టలన్నా ఒకటే.
ఉహు.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు.
ఉమ్. ఇప్పుడు కళాయి పెట్టావు పొయ్యి మీద.
కళాయి పెట్టాను, ఇగో తగినంత ఆయిల్ పోసాను.
ఉమ్. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ఇగో కొంచెం ఏ పులుసుకైనా సరే, ఏ దేనికైనా సరే కొంచెం మెంతుల పొడి వేయాలి.
ఉమ్.
మెంతుల పొడి వేస్తున్నాను టేస్ట్కి, మంచి సువాసనకి.
ఎందుకు టేస్ట్కా? ఉహు.
నాకు ప్రతి దాంట్లో పులుసుల్లోనే ఇంగ వేయటం అలవాటు.
ఉమ్.
మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు ఇంగువ ఇష్టం. ఇగో చిన్న చిటికుడు ఇంగువ.
ఉమ్.
ఇగో ఇగో పులుసుకి ఉల్లిపాయ, పచ్చిమిరప, ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ చేసి వదిలేసాను.
ఉమ్.
కొంచెం తాలింపుకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి పొడవు కోసాను పచ్చిమిర్చి.
ఉమ్. ఉమ్. ఇవి బాగా ఆగాల?
ఇవి బాగా బ్రౌన్ కలర్ రావాలా.
ఉమ్.
నానబెట్టాను ఇగో పులుసులోకి కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా.
ఉమ్. ఉమ్.
ఇవి కొంచెం
ఉమ్.
బ్రౌన్ కలర్ అయితే అప్పుడు మసాలా పేస్ట్ వేసుకుంటాం.
ఉమ్.
పుదీనా ఇవి వేగినప్పుడు వేస్తాను. మీరు ఎలాగేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు.
ఉమ్.
నేను నా స్టైల్లో చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఇక పుదీనా కొంచెం నూనెలోనే ఉల్లిపాయలతో కొంచెం వేగితే ఆ ఫ్లేవర్ అన్నది పులుసుకు పడుతుంది కొంచెం.
పుదీనా నూనెలోనా? ఉమ్. ఉహు. ఇది కూడా పచ్చివాసన పోవాలా?
పచ్చి వాసన అదే ఆ లైట్ లైట్గా వేగితే వాసన పోతుంది.
ఉమ్.
కొంతమంది పుదీనా వాసన నప్పదు కదా, ఇలా నూనెలో వేసుకుంటే అంత వాసన రాదన్నమాట.
ఉమ్. అలాగే.
ఇప్పుడు వేగిపోయి చూడండి.
ఉమ్.
ఇప్పుడు ఇక మసాలా ముద్ద వేసుకుంటున్నాం. అలా పచ్చి వాసన పోయే వరకు వేగాల. నేను ఒకసారి మీకు పులుసు పెట్టినప్పుడు చెప్పాను, నా వాయిస్ ఎవరో కామెంట్స్ పెట్టండి, గుర్తుపట్టారు లేదా మీరు పెట్టలేదు కామెంట్స్ ఎవరన్నా పెట్టారా?
కామెంట్ పెట్టారు, నేనే నీకు చెప్పడం మర్చిపోయాను.
ఎవరు పెట్టారు మరి చెప్పాలి కదా.
సత్యవతి ఆలేటి అంట.
రాలేదు.
ఉమ్, పెట్టారు. మీరు లక్ష్మమ్మ కిచెన్స్ అదే చేశారు కదా అనేసి పెట్టారు. నేనే రివీల్ చేయలేదు. మళ్ళీ నీతో చేయించినప్పుడు రివీల్ చేద్దామని చేయించలేదు.
చెయ్యి అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగాలి కదా, కొంచెం మూత పెడదామండి.
ఉమ్. అక్క, ఈ తాటి చిగుర్లకి ఏటి కలిపావు అక్క ఇందులోని?
ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె కలిపేసి అట్లా పట్టాలని అలా పెట్టాను.
మరి పులుసులోని?
పులుసులోనే
పులుసుతో మళ్ళీ ఎక్స్ట్రా పడుతుందా?
పదా పులుసు వేస్తే పెడ చెప్తాను కదా అప్పుడు.
ఉమ్.
ఈ గ్రేవీకి తగ్గట్టు మళ్ళీ ఉప్పు కారం వేస్తాను పులుసు తగ్గట్టు.
ఉహు.
అవి మరి అన్నీ అన్నీ పెడితే ముక్క పట్టవు కదా.
ఉమ్.
అవి రాధాకృష్ణ
ఉమ్.
ఇంకొన్ని మూత తీస్తున్నాను.
వేగిపోయినట్టుంది.
వేగలేదు.
ఇంకా వేగాల. ఉమ్.
ఇగోండి ఏగింది. ఇగోండి చూడండి, సైడ్లో నూనె వదులుతుంది. ఇప్పుడు ఏగింది. ఇప్పుడు మళ్ళీ ఈ పులుసుకు తగ్గట్టు మనం చేపలకు ఉప్పు కారం పసుపు పట్టి వదిలేసాం కదా, ఇప్పుడు ఈ పులుసుకి తగ్గట్టుగా ఉప్పు అండి. ఇప్పుడు పులుసుకు తగ్గ ఉప్పు కారం ఇందులో వేసుకోవాలి. ఇగోండి అందులో మూడు స్పూన్లు వేసాను, ఇందులో ఇగోండి స్పూనున్నర వేసాను. నేను కొంచెం పులుసులో కారాలు ఎక్కువ తింటాను, నీసులో అందులో అది కాక.
ఉమ్.
ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. చూడండి కారం పచ్చివాసన పోయే వారికి వేగింది. ఇప్పుడు ఇక చింతపండు పులుసు తీసి వేసుకుంటున్నాను. ఇదిగోండి
ఉమ్.
ఇగోండి పులుసు తగ్గట్టు వేసుకున్నానండి. మా పులుసు ఇంద ముక్కలు కొంచెం కాదు సరిపోద్ది ఇలాగా. ఇవి కొంచెం మరుగు పెట్టినప్పుడు ఆ చేప ముక్కలు వేసుకుందాం. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు పులుసు మరిగింది, మూత తీస్తున్నాను. ఇగోండి మరిగింది. ఇలా మరిగినప్పుడు చేపలు వేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు చేపలు ఇందులో వేసేస్తాను. ఇగోండి ఐదు తోకలు ఉన్నాయి, నాలుగు తోకలు ఏమో. పులుసు చిక్కగా ఉందండి, కొంచెం వాటర్ వేసుకుందాం, లేకపోతే గ్రేవీలాగా వచ్చేస్తుంది.
ఆ.
ఇగోండి ఇది మాత్రం వాటర్ పడుతుంది పులుసు, మళ్ళీ మరగాల కొంచెం. ఇగోండి ముక్క కొంచెం పట్టాల.
ముక్క ఉడకాలి.
ఇగోండి సరిపోద్ది ఇంకా ఇది అలాగా. ఇగోండి మూత తీసి చూద్దాం, పులుసు మరిగిపోయింది. ఇగోండి చూడండి, ఇక తాటి చిగురు పులుసు, తాటి మట్టల పులుసు. వీటిలో కొరమేను అంటారు, తాటి చిగుళ్ళు అంటారు, తాట తాటి మట్టలు అంటారు. ఇదిగోండి మరిగిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తాం. వేసి కొత్తిమీర చిన్న మసాలా పొడి చల్లుతాను.
ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు చిన్న మసాలా పొడి చల్లుతాను. ఇదిగోండి చాలు చాలు. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఇది చల్లారితే బాగుంటుందండి, ఒక నిద్ర చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది పులుసు దగ్గర ఇంకే పులుసు పనికిరాదు. ఇదిగోండి ఆపేసాను.